అందరికీ నమస్కారం. రేపే ఏరువాక పౌర్ణమి చాలా పవిత్రమైన రోజు. జ్యేష్ఠ పౌర్ణమికే ఏరువాక పౌర్ణమి అని పేరు. ఈ జ్యేష్ఠ పూర్ణిమ నాడే సత్యనారాయణ స్వామిని ఆరాధించటం ఎంతో ఉత్తమం. ఈ రోజున చేసే వస్త్రదానాలు విశేష ఫలితాలను ఇస్తాయి. జ్యేష్ఠ పూర్ణిమనే జగన్నాథ పూర్ణిమ, స్నాన పూర్ణిమ, దేవస్థాన పూర్ణిమ అని కూడా అంటారు. ఇలా అనడానికి వెనుక ఒక విశేషం ఉంటుంది. పూర్వం ఇంద్రద్యుమ్నుడనే రాజు జగన్నాథ స్వామికి నూట ఎనిమిది కుంభాలతో చందనం కలిపిన నీటితో స్నానయాత్ర చేశాడు. ఈ స్నానయాత్ర తర్వాత పదిహేను రోజుల పాటు స్వామి తన దర్శనం నిషేధించారు. ఆ స్నానయాత్ర జ్యేష్ఠ పూర్ణిమ నాడే ప్రారంభమైంది. స్కాంద పురాణంలోని ఒక గాథ ప్రకారం శ్రీకృష్ణుడు జగన్నాథుడిగా అవతరించింది ఈ జ్యేష్ఠ పూర్ణిమ నాడే. అందుకనే ఈ రోజును జగన్నాథ పూర్ణిమగా పేరిట అత్యంత వైభవంగా జరుపుకుంటారు. ఇక ఈ రోజునే వట సావిత్రి వ్రతం కూడా చేస్తారు. వ్రతం ఒక్కో చోట ఒక్కొక్క రోజు ఆచరించే ప్రత్యేకత కూడా ఉంటుంది. వట వృక్షంను కొంతమంది అశ్వత్థ నారాయణుడు అని భావించి లక్ష్మీదేవిని కూడా కూడా పెట్టి పూజిస్తారు. ఇంకో కొంతమంది శివపార్వతులుగా భావించి పూజిస్తారు. సావిత్రి అల్పాయుష్కుడు తన భర్త సత్యవంతుని కాపాడుకోవడం కోసం నారదుడి ద్వారా ఉపదేశం పొంది ఆచరించి సత్ఫలితం పొందిన వ్రతం ఇది. ఆ తల్లి తన భర్తను బతికించుకున్న ఈరోజు వ్రత వట సావిత్రమిగా ఈనాటికి కూడా ఆచరింపబడుతుంది. అన్ని వ్రతాల్లాగానే ఈ వ్రతానికి కూడా సూర్యోదయ పూర్వమే లేచి అభ్యంగన స్నానం ఆచరించి ఉపవసించి మరి షోడశోపచారాలు పూజలు చేసి బ్రాహ్మణుడి ద్వారా కథ విని వారిని సత్కరించి బ్రాహ్మణ ముత్తైదువులకు వాయనాలు ఇచ్చి వారి ఆశీర్వాదము పొందాలి. సాయంత్రం దీపారాధన అనంతరం పూజించాలి. మర్రి చెట్టులో లక్ష్మీ నారాయణులుగా లేదా శివపార్వతులుగా భావించి ఐదు పోగుల దారాలను చుట్టూ తిరుగుతూ చుట్టి పసుపు గౌరమ్మకు పూజ చేయాలి. ఇలా వట మనసారా పూజించటం ద్వారా కలకాలము సౌభాగ్యము నిలిచి సంపదలు వృద్ధి చెందుతాయని పెద్దలు చెప్తుంటారు. ఈ వ్రతం యొక్క అద్భుతమైన మరొక ప్రత్యేకత ఏమిటి అంటే, ఏ కారణం వల్లనైనా సరే భార్య ఈ వ్రతాన్ని ఆచరించలేని అనారోగ్య స్థితిలో ఉంటే సంకల్పం చెప్పుకొని ఆమెను కర్తగా పెట్టి భర్త అయినా సరే ఈ వ్రతాన్ని చేయవచ్చు. భార్య భర్తల అభేదానికి అద్భుతమైన నిదర్శనమే ఈ వ్రతం. మీరు కూడా ఆచరించి సకల సౌభాగ్యాలను పొందండి. అయితే ఎంతో పవిత్రమైన ఈ పౌర్ణమి రోజున స్నానం చేసే నీటిలో ఈ ఒక్కటి వేసుకొని చేస్తే చాలు, ఏడు జన్మల దరిద్రం, దోషాలు, పాపాలు పోతాయి. మీ దశ మారిపోతుంది. కోటి జన్మల పుణ్యం వస్తుంది. ఈరోజు ఇలా స్నానం చేస్తే శరీరంలోని వ్యాధులన్నీ కూడా నశిస్తాయి. ఒంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా పోతుంది. మీ శరీరానికి దివ్య శక్తులు వస్తాయి. నూతన ఉత్తేజం వస్తుంది.
అంతేకాదు, మీకు ఉండే సమస్యలు, రోగాలు పోతాయి. మీ సుడి తిరిగిపోతుంది, రాజయోగం పడుతుంది, పట్టిందల్లా బంగారం అవుతుంది, దేనినైనా సాధించే శక్తులు వస్తాయి. మరి ఈరోజు నీటిలో ఏమి వేసుకొని స్నానం చేయాలనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫస్ట్ అయితే ఈ వీడియోకు ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఎంత పవిత్రమైన ఈ పౌర్ణమి అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం కనుక ఈరోజు తెలిసి కానీ తెలియక కానీ ఈ చెట్టును తాకితే చాలు, వారి ఇంట్లో లక్ష్మీదేవి కోట్ల వర్షాన్ని కురిపిస్తుంది. మరి ఆ చెట్టు ఏమిటంటే వేప చెట్టు. ఈరోజు సాక్షాత్తు లక్ష్మీ స్వరూపమైన వేప చెట్టును ఎవరైతే తాకుతారో వారి ఇంట్లో అమ్మవారు కోట్ల వర్షాన్ని కురిపిస్తుంది, వారికి మహారాజ యోగం పడుతుంది. ఈరోజు ఎక్కడ వేప చెట్టు కనిపించినా అక్కడికి వెళ్ళి వేప చెట్టును లక్ష్మీ స్వరూపంగా భావించి చెట్టుకు కొన్ని నీళ్లు పోసి చెట్టు చుట్టూ మూడు ప్రదక్షిణలు చేసి ఆ చెట్టు కింద నెయ్యితో దీపం వెలిగించి చెట్టుకు చెట్టుకు పదకొండు సార్లు తాకితే చాలు, మీ దశ ఈ రోజుతో మారిపోతుంది. మీ ఇంట్లో కోట్ల వర్షం కురుస్తుంది. ఇదంతా చేయడం కుదరని వారు ఈ పౌర్ణమి రోజు చక్కగా స్నానం చేసి వేప చెట్టుకి కేవలం తాకితే చాలు, మీకు అదృష్టం పడుతుంది. ఈ రోజుతో మీ తలరాత మారి కుబేరులుగా మారిపోతారు, లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందుతారు. మీ కాబట్టి మీరు కూడా ఎంత పవిత్రమైన ఈ పౌర్ణమి రోజు వేప చెట్టును తాకి శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి. జ్యేష్ఠ శుద్ధ పౌర్ణమిని ఏరువాక పున్నమి, నిశిక పున్నమి, ఏరువాక పౌర్ణమి అని పేరుతో పిలుస్తారు. వ్యవసాయదారులకి ఈ పండుగ పెట్టింది పేరు. ఏరువాక అంటే ప్రయాణం చేయటం అని అర్థం. ఏరు అంటే పంట పొలాలు, నాగలి అని అర్థం. నాగలితో కృషిక క్రియకు ఉపయోగించి ఉపక్రమించడమే అర్థం. దుక్కి దున్నటం. వ్యవసాయదారులు తమ సంరక్షణలో ఉండే జంతువులను అనగా వృషభాలను చక్కగా కడిగి కొమ్ములకు రంగులు వేసి అలంకరించి వాటితో పాటుగా నాగలిని ఒక భుజం పైన పట్టుకొని ఇతర వ్యవసాయ పనులను తీసుకొని వ్యవసాయ క్రియకు ఉపక్రమించటం ఈరోజు ఆరంభం చేస్తారు. కనుక దీనికి ఏరువాక పున్నమి అని పేరు. ఈ ఏరువాక పున్నమికి సీతాయజ్ఞం అని పేరు పెట్టింది విష్ణు పురాణము. బ్రాహ్మణులు మంత్రాదులు జపం చేయటంలో యజ్ఞం వలె ఆ దీక్ష దీక్షతో లక్ష్యంతో వ్యవహరిస్తారు. అలాగే కర్షకులకు సీతాయజ్ఞం, సీత అంటే నాగలి, నాగలితో దుక్కి దున్నుతూ వ్యవసాయాన్ని ఆరంభించి పంటలు పండిస్తారు. ఇది వారికి యజ్ఞంతో సమానమని వివరిస్తుంది విష్ణు పురాణం. ఇలా పౌర్ణమి రోజు గోవు కనిపిస్తే ఆ గోవుకు ప్రత్యేకమైన ఆహారం పెట్టి ఈ మాట అంటే చాలు, మీ దశ మారిపోతుంది, రాజయోగం పడుతుంది, తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుందని శాస్త్ర పండితులు చెప్తున్నారు.
పౌర్ణమి రోజు బియ్యపిండిలో బెల్లం కొంచెం నీరు కలిపి గోవుకు ఆహారంగా పెట్టడం వల్ల మానసిక ప్రశాంతత కలుగుతుంది. అలాగే పచ్చిగడ్డిని గోవుకు ఆహారంగా పెట్టడం వల్ల సకల ఐశ్వర్యాలు కలుగుతాయి, కష్టాలు పోతాయి. నానబెట్టిన కందులను గోవుకు ఆహారంగా పెట్టడం వల్ల మనలో ఉన్న కోపం తగ్గిపోతుంది. పౌర్ణమి రోజు నానబెట్టిన కుసుమ గింజలను గోవుకు ఆహారంగా పెట్టడం వల్ల మనం చేసిన పాపాలు దూరం అవుతాయి. నానబెట్టిన శనగలను ఈరోజు గోవుకు ఆహారంగా పెట్టడం వల్ల మనలో ఆధ్యాత్మిక చింతన ఏర్పడుతుంది. రాగి పిండి మరియు బెల్లము కలిపి గోవుకు పెడితే మనకున్న దరిద్రాలు తొలగిపోతాయి. పౌర్ణమి రోజు నానబెట్టిన పెసర్లను ఆవుకు ఆహారంగా పెట్టడం వల్ల విద్యా అభివృద్ధి కలుగుతుంది. పౌర్ణమి రోజు ఉడికించిన ఆలుగడ్డలను గోవుకు ఆహారంగా పెట్టడం వల్ల నరఘోష పోతుంది. అలాగే ఈరోజు ఆవుకు క్యారెట్ ఆహారంగా పెట్టడం వల్ల వ్యాపార అభివృద్ధి చెందుతుంది. బీట్రూట్ పాలకూరను కలిపి గోవుకు ఆహారంగా పెట్టడం వల్ల ఐశ్వర్యం కలుగుతుంది. పౌర్ణమి రోజుకు గోవుకు దోసకాయను ఆహారంగా పెట్టడం వల్ల శత్రువులు మిత్రులు అవుతారు. టమాటాను ఆహారంగా పెట్టడం వల్ల వివాహ ప్రాప్తి కలుగుతుంది. ఈరోజు గోవుకు వంకాయను ఆహారంగా పెట్టడం వల్ల సంతాన ప్రాప్తి కలుగుతుంది. పౌర్ణమి రోజు గోవుకు అరటి పండ్లు ఆహారంగా పెట్టడం వల్ల ఉన్నత పదవులు కలుగుతాయి. ఈరోజు బెండకాయను పెట్టడం వల్ల మనోధైర్యం కలుగుతుంది. దొండకాయను పౌర్ణమి రోజు గోవుకు పెట్టడం వల్ల మనోవ్యాధి తొలగిపోతుంది. జొన్నపిండి బెల్లం కలిపి గోవుకు పెట్టడం వల్ల తెలివితేటలు పెరుగుతాయి. మినప్పిండి మరియు బెల్లం కలిపి పౌర్ణమి రోజు గోవుకు పెట్టడం వల్ల ఐశ్వర్యం కలుగుతుంది. గోధుమ పిండి బెల్లం కలిపి పెట్టడం వల్ల ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. నానబెట్టిన పెసరపప్పు పెట్టడం వల్ల ఇంద్రియ నిగ్రహ శక్తి పెరుగుతుంది. నానబెట్టిన కందిపప్పు పెట్టడం వల్ల రుణబాధలు తీరిపోతాయి. నానబెట్టిన మినపప్పు పెట్టడం వల్ల సంపూర్ణ ఆరోగ్యాన్ని పొందుతారు. పచ్చిశనగపప్పు పెట్టడం వల్ల కుటుంబ కలహాలు దూరమవుతాయి. శనగపిండి బెల్లం కలిపి పెట్టడం వల్ల కోర్టు వ్యవహారాల్లో మీ విజయం పొందుతారు. పౌర్ణమి రోజు గోవుకు నానబెట్టిన పొట్టు పెసరపప్పు పెట్టడం వల్ల బుద్ధి కుశలత కలుగుతుంది. ఇలా పౌర్ణమి రోజు ఈ పదార్థాలను భక్తితో గోవుకు సమర్పించుకుంటే మీకు ఉన్న సమస్యలు సులభంగా పోతాయి, తరతరగని ఐశ్వర్యం వస్తుంది. ఇలా మీరు గోవుకు ఆహారం పెట్టిన తర్వాత పదకొండు సార్లు ఓం నమో భగవతే గోమాత్రే నమః అనే మంత్రాన్ని పఠిస్తే సకల దేవతల అనుగ్రహం కలుగుతుంది. కష్టాలన్నీ పోతాయి, తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, మీ దశ మారిపోతుంది, రాజయోగం పడుతుంది. పౌర్ణమి రోజు ఈ రెండు వస్తువులను కొని ఇంటికి తెచ్చుకోవడం వల్ల చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. సాధారణంగా పౌర్ణమి రోజు చంద్రుడు నిండుగా ఉంటాడు, పూర్ణ చంద్రుడిగా కనిపిస్తాడు. అందుకే పౌర్ణమిని మన పెద్దలు చాలా మంచి తిథిగా పరిగణించారు. చంద్రుడు లక్ష్మీదేవికి సోదరుడు కనుక చంద్రుడు నిండుగా ఉండే పౌర్ణమి తిథిని అంటే లక్ష్మీదేవికి కూడా ఎంతో ఇష్టం. పౌర్ణమి రోజు లక్ష్మీదేవిని పూజిస్తే సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. పౌర్ణమి తిథి చాలా అద్భుతమైన తిథి. అందులోనూ రాబోయే పౌర్ణమి అతీత శక్తులను కలిగి ఉండడం కనుక ఈరోజు తప్పనిసరిగా రెండు వస్తువులను కొని ఇంటికి తెచ్చుకోండి చాలు. లక్ష్మీదేవి అనుగ్రహంతో తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది అని పండితులు చెప్తున్నారు. మరి ఈ అద్భుతమైన పౌర్ణమి రోజు ఏ రెండు వస్తువులను కొని ఇంటికి తెచ్చుకోవాలని ఈ విషయాన్ని ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. పెద్దగా ఖర్చు పెట్టవలసిన అవసరం ఇట్లా లేదు. ఒక యాభై రూపాయలు లేదా వంద రూపాయలు ఖర్చు పెడితే చాలు, ఈ రెండు వస్తువులు వచ్చేస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ పౌర్ణమి రోజు ఈ రెండు వస్తువులను కొని ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చుకోవడం వలన ధనానికి సంబంధించిన సమస్యలు రావు, సంపాదించిన డబ్బు మిగులుతుంది, అమ్మవారి కృపా కటాక్షాలు కలుగుతాయి, ఇబ్బందులు చికాకులు అన్నీ పోతాయి. మరి ఇంతకీ ఆ వస్తువులు ఏమిటి అంటే, మొట్టమొదటిది వస్తువు పసుపు కుంకుమ. అవును, ఈరోజు పసుపు మరియు కుంకుమను కొని తెచ్చుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది, తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. అంటే ఏమీ చేయకుండా ఖాళీగా ఇంట్లో కూర్చొని ఉంటే డబ్బు వచ్చి పడిపోతుందని కాదు, మీరు మీ పనులు చేసుకుంటూనే ఈ వస్తువులను కూడా కొని ఇంటికి తెచ్చుకుంటే మీకు లక్ కలిసి వస్తుంది. తద్వారా మీరు చేసే పనుల్లో సులువుగా విజయాన్ని పొందగలుగుతారు. మీరు ఉన్న స్థాయి నుండి ఉన్నత స్థాయిలోకి వెళ్తారు. ధనం మీ వైపు ఆకర్షింపబడుతుంది. లక్షలు కోట్లు సంపాదించుకునే యోగాలు వస్తాయి. కనుక ఈ పౌర్ణమి రోజు పసుపు కుంకుమలు కొని తెచ్చుకోండి. అంటే కేజీల కేజీలు కొనమని కాదు, చిన్న ఐదు రూపాయల ప్యాకెట్ ఉంటాయి కదా, ఆ ప్యాకెట్ను కొని ఇంటికి తెచ్చుకున్న చాలు. మీ ఇంట్లో ఆల్రెడీ పసుపు కుంకుమలు ఉన్నా పర్వాలేదు, ఈ చిన్న ప్యాకెట్లు పసుపు కుంకుమ ప్యాకెట్లను కొని తెచ్చుకోండి. అలా తెచ్చుకున్న పసుపు కుంకుమ ప్యాకెట్ లక్ష్మీదేవి ఫోటో ముందు పెట్టి పూజ చేసుకోండి. భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజించిన తర్వాత ఈ పసుపు కుంకుమలను పూజ గదిలోనే ఉంచి పూజలకు వాడుకోండి. ఇలా ఈ పౌర్ణమి రోజు పసుపు కుంకుమలను కొని ఇంటికి తెచ్చుకోవడం వలన చాలా మంచి జరుగుతుంది. మీ జీవితం మారుతుంది, తరగని ఐశ్వర్యం వస్తుంది, చక్కటి యోగం కలుగుతుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఇక రెండవ వస్తువు ఏమిటి అంటే ఎర్రటి రంగు పండ్లు, యాపిల్ లేదా దానిమ్మ, ఆల్బకర కాయలు, చెర్రీసు, ఎర్రటి అరటి పండ్లు, ఇలా ఎర్ర రంగులో ఉండే ఏవో ఒక పళ్ళు కొని తెచ్చుకోండి. ఇలా తెచ్చుకోవడం వల్ల మీ శుభవార్త వింటారని శాస్త్రాల్లో చెప్పబడ్డాయి. కేవలం ఎర్రటి రంగులో ఉండే ఫ్రూట్స్ని మాత్రమే కొని తెచ్చుకోండి. ఎందుకంటే ఈ పౌర్ణమి ఎర్రటి పళ్ళు కొని తెచ్చుకోవడానికి అద్భుతమైనది, అనుకూలమైనది. ఈరోజు ఎర్రటి పళ్ళు కొన్ని ఇంటికి తెచ్చుకోవడం వలన మంచి ఆరోగ్యం లభిస్తుంది, సకల ఐశ్వర్యాలు లభిస్తాయి, లక్ష్మీదేవి కృపాకటాక్షాలకు పాత్రులవుతారు.
ఇలా తెచ్చిన పళ్ళను మీ ఇంట్లోని వాళ్ళందరూ కూడా తినండి. ఇంకా మిగిలితే మీ చుట్టుపక్కల వాళ్ళకు కూడా పిల్లలకు పంచిపెట్టండి. అలా పంచిపెడితే చాలా మంచిది. మీకున్న కష్టాలన్నీ కూడా పోతాయి. ఇబ్బందులు, చికాకులు అన్నీ తొలగిపోతాయి. పసుపు, కుంకుమ మరియు ఎర్రటి పండ్లు ఈ రెండు వస్తువులను పౌర్ణమి రోజు కొని ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిది. రెండు కొనలేని వారు కనీసం ఏదో ఒక వస్తువునైనా సరే కొని తెచ్చుకుంటే మీ జీవితంలోని సమస్యలన్నీ పోతాయి, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఇక ఈ ఏరువాక పౌర్ణమి రోజు కష్టాలు, కన్నీళ్ళు, ధన సమస్యలు, దారిద్ర్యము మిమ్మల్ని పట్టి పీడిస్తున్నాయి అని బాధపడేవారు ఒక చిన్న గ్లాస్ లేదా బాటిల్ తీసుకోండి. దానిలో కొన్ని ధనియాలు వేయండి. అంటే ఒక స్పూన్ ధనియాలు వేయండి. చిటికెడు కుంకుమను కూడా వేయండి. తర్వాత కొంచెం వాటర్ను పోయండి. గ్లాస్ సగానికి పోయండి. తర్వాత వాటిని నీటిని కూడా బాగా కలిపి అంటే బాగా మిక్స్ చేసి మీ చేతిని గ్లాస్ పైన మూతలాగా పెట్టి మీరు పడుతున్న కష్టాలు పోవాలని కోరుకోవాలి. మీకున్న దుఃఖాలు, బాధలు, ఆర్థిక సమస్యలు, ఇలా మీకు ఏ సమస్యలు ఉంటే ఆ సమస్యలు పోవాలని సంకల్పం చెప్పుకోండి. మనసులో చెప్పుకోండి చాలు. ఇలా చెప్పుకున్న తర్వాత ఈ వాటర్ను తీసుకొని వెళ్ళి మీ ఇంట్లో పూజలు చేసే తులసి మొక్క మొదట్లో పోసేయండి. ధనియాలతో సహా పోసేయండి. అంతే. ఇక ఈ పరిహారం చేసిన విషయం మర్చిపోండి. ఈ పరిహారం చేసిన ఇరవై నాలుగు గంటల్లో మీరు ఖచ్చితంగా శుభవార్తను వింటారు. ఎందుకంటే ఈ పౌర్ణమి తిథి చాలా శక్తివంతమైనది గనక ఇరవై నాలుగు గంటల్లో మీ కోరిక నెరవేరుతుంది. కానీ ముఖ్య విషయం ఏమిటంటే ఈ పరిహారాన్ని రహస్యంగా చేసుకోవాలి. చేసినట్లు చేస్తున్నట్లు ఎవరికి చెప్పకూడదు. ఇంట్లో వారికి చెప్పుకోవచ్చు, ఫ్రెండ్స్కి, బయట వారికి మాత్రం చెప్పకూడదు. అలాగే ఉదయం పూట కానీ లేదా సాయంత్రం సంధ్యా సమయంలో కానీ ఈ పరిహారాన్ని చేయాలి. రాత్రి సమయంలో చేయకూడదు. ఈ నియమాలు పాటిస్తూ ఈ పరిహారం చేశారంటే ఖచ్చితంగా మీ సమస్యలు తీరిపోతాయి. అమ్మవారి మీకు తోడుగా ఉండి మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. కష్టాలు, కన్నీళ్లు రాకుండా ఉంటాయి. కనుక ప్రతి ఒక్కరు కూడా ఈ పరిహారం చేసి శుభ ఫలితాలను పొందండి. ఇక అత్యంత పవిత్రమైన ఈరోజు స్నానం చేసే నీటిలో మర్రి చెట్టు బెరడును కానీ లేదా ఐదు లేదా వేప ఆకులను కానీ నీటిలో వేసుకొని స్నానం చేస్తే చాలా మంచిది. అంటే మర్రి చెట్టు ఊడలు ఉంటాయి కదా, ఆ ఊడ చిన్న ముక్క తెచ్చుకొని నీటిలో వేసుకొని స్నానం చేయండి. లేదా మర్రి చెట్టు బెరడు చిన్న ముక్క తెచ్చుకోండి. అంటే మీ బొటన వేలంతా ముక్క తెచ్చుకొని నీటిలో వేసుకొని స్నానం చేయండి. అసలు ఇవేమి తెచ్చుకునే వీలు లేకపోతే ఐదు లేత వేపాకులను తెచ్చుకొని వాటిని చేత్తో నలిపి నీటిలో వేసుకొని స్నానం చేయండి. ఇలా స్నానం చేస్తే ఏడు జన్మల దరిద్రం, దోషాలు, పాపాలు పోతాయి. మీ దశ మారిపోతుంది. కోటి జన్మల పుణ్యం వస్తుంది. ఈరోజు ఇలా స్నానం చేస్తే శరీరంలోని వ్యాధులన్నీ కూడా నశిస్తాయి. ఒంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా పోతుంది. మీ శరీరానికి దివ్యశక్తులు వస్తాయి. నూతన ఉత్తేజము వస్తుంది. అంతేకాదు, మీకుండే సమస్యలు, రోగాలు అన్నీ పోతాయి. మీ సుడి తిరిగిపోతుంది. రాజయోగం పడుతుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. దేన్నైనా సాధించే శక్తులు వస్తాయి. కనుక మీరు కూడా ఈ విధంగా స్నానం చేసి శుభ ఫలితాలను పొందండి. జ్యేష్ఠ మాసానికి శుక్రమాసము అని పేరు. ఈ పౌర్ణమి పశువులకు, వ్యవసాయదారులకు, ముఖ్యంగా ప్రకృతి ప్రేమికులకు విశేషంగా చెప్పుకోదగ్గ పండుగ. ఈరోజు కనీసం ఒక మొక్కనైనా సరే పాతాలి. ఇది భవిష్యత్ తరాల కోసం మనం అందించే బలవంతమైన పండుగ అని ప్రతి ఒక్క దీక్షను స్వీకరించాలి. ఈరోజు ఒక్కొక్క మనిషి ఒక్కొక్క మొక్క నాటి సంరక్షించినట్లయితే ఈ ప్రకృతి తిరిగి పునరుద్ధరింపబడుతుంది. భూమి ఈశ్వరుని ప్రతీక, ప్రకృతి పార్వతీదేవికి ప్రతీక, గరిమనాభ గణపతికి ప్రతీక. ఈ భూమి ఆకర్షణ శక్తిలోనై ఒక వలయాకారంగా సూర్యుడి చుట్టూ పరిభ్రమిస్తుంది. ఆ వలయాకానికి కుమారస్వామి ప్రతీక. ఇలాంటి నేపథ్యం కలిగిన సంస్కృతి సనాతన భారతీయ సాంప్రదాయ జీవనధార విశేషం ఫలితాంశం కూడా. వీటన్నిటిని కూడా మనం పరిశీలించి దృష్టిలో ఉంచుకున్నట్లయితే ఏరువాక పున్నమి ప్రాశస్యం మనకు అర్థమవుతుంది. ఏ విధంగానైతే వృక్షం పెరిగి పెద్దదై పుష్పించి ఫలించి చక్కటి పుష్పాలతో సువాసనలతో దేశమంతా తాను ఉన్నాను అని తను అస్తిత్వాన్ని వ్యాపింపచేస్తుందో, ఆ విధానంగా పుణ్యకర్మలు చేయడం ద్వారా మన పేరు కీర్తి ప్రతిష్టలు కూడా దూర తీరాలకు వస్తాయి. అందరూ మనల్ని జ్ఞాపకం ఉంచుకునేలాగా వ్యవహరించాలి. వృక్షాలు మనకి ఏవైతే పొద చేస్తూ ఉన్నాయో ఆ మార్గాన్ని అనుసరించాలి. వృక్షాలు పుష్పిస్తాయి, ఫలిస్తాయి, కానీ అవి ఏవి కూడా వాటి పండ్లను అవి తినవు కదా. ఆవులు పాలిస్తాయి, కానీ అవి త్రాగవు కదా. ఆ విధంగానే మనిషి కూడా తన దేహాన్ని ఇతరుల కోసం వినియోగించాలి. ఇది ఏరువాక పున్నమి మనకి చేసే బోధ. ఈరోజు కనీసం ఒక్క మొక్కనైనా నాటాలి. ఈ పండుగను అందరూ పాటించాలి. అందరం కలిసి నవ్య ప్రపంచాన్ని నిర్మించాలి. విశ్వవ్యాపిత స్వరూపమంతా కూడా ఆకాశం. నిజానికి ఆకాశం అంటే శూన్యం. ఏమీ లేని ఆ శూన్యంలో నుంచి వెలుగుగా కనిపించే ఆ ప్రకాశంలో నుంచే వాయువు పుట్టింది. ఆయా వాయువుల నుంచి అగ్నితత్వం పుట్టింది. ఆ అగ్నిలో నుంచే నీరు ప్రవహించింది. ఆ నీరు వర్ష రూపంలోని ఈ భూమిపై పడిన సమయంలో అనేక ఔషధములు మొలకెత్తుతాయి. పాడి పంటలతో సస్యశ్యామలంగా ప్రకృతి అంతా కూడా పులకరిస్తుంది. కనుకనే ఏదో ఒక రూపంలో ఈ మాసంలో అమ్మవారిని అనగా ప్రకృతిని, అయ్యవారిని అనగా భూమిని అర్చించాలి. ప్రాచీన కాలం నుంచి జ్యేష్ఠ పూర్ణిమను ఏరువాక పూర్ణిమగా వ్యవహరిస్తూ ఉన్నారు.
అథర్వణ వేదం ఏరువాకను అనుడుత్సవంగా చెప్పింది. ఈరోజు క్షేత్రపాలుడు కొన్ని మంత్రాలతో స్తుతించి నాగలితో భూమిని దున్ని విత్తనాన్ని చల్లడం ఆచరణలో ఉంది. తర్వాతి కాలంలో పరాశరుడు, బోధాయనుడు మొదలైన మహర్షులు తమ గృహ్య సూత్రాలలో ఈ పండుగను ప్రస్తావించారు. విష్ణు పురాణం సీతాయజ్ఞంగా ఏరువాకను వివరించింది. శుద్ధోదన మహారాజు ఆనాడు కపిలవస్తులో లాంఛనంగా ఈ ఏరువాకను ప్రారంభిస్తూ బంగారు నాగలిని కర్షకులకు అందించినట్లుగా ఓ ఇతిహాసం. హలుడు రాసిన గాథా సప్తశతిలో ఏరువాక గురించి గాథలు ఉన్నాయి. పండుగలలో సాహిత్య ధారాలున్న కొన్ని వేల సంవత్సరాల అతి ప్రాచీన పండుగ ఈ ఏరువాక పౌర్ణమి. శ్రీకృష్ణదేవరాయల కాలంలో కూడా ఏరువాక సందర్భంగా రైతన్నలను సమాదరించినట్లుగా తెలుస్తుంది. ఏరువాక పౌర్ణమిని రైతుల పండుగగా పలు ప్రాంతాలలో పెద్ద ఎత్తున నిర్వహించుకుంటూ ఉంటారు. ఈ పౌర్ణమి రోజున వ్యవసాయ పనులను ప్రారంభిస్తూ భూమి పూజ చేస్తున్న ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. మన భారతదేశంలోని వ్యవసాయం ప్రధాన జీవనాధారం. అటువంటి వ్యవసాయాన్ని చేసే ముందు రైతులు భూమాతకు పూజలు నిర్వహించి వ్యవసాయ పనులు ప్రారంభించడం ఆనవాయితీగా వస్తుంది. తొలిసారిగా కురుక్షేత్రంలో నాగలిని కదల్చడానికి ముందు భూపూజ చేయాలని ఋగ్వేదం వివరిస్తుంది. ఆ భూపూజ కూడా జ్యేష్ఠ పౌర్ణమి నాడు జరపాలని శాస్త్ర నిర్ణయం. అందుకే జ్యేష్ఠ పౌర్ణమిని ఏరువాక పున్నమి పర్వదినంగా రైతాంగం జరుపుకుంటారు. నిజానికి ఈ పండుగ రైతన్నల పండుగే అయినా అందరి ఆకలిని తీర్చే పండుగ గనక ఏరువాక పౌర్ణమి అందరికీ పండుగనే. ఈరోజు ఎద్దులకు శుభ్రంగా స్నానం చేయించి వాటి కొమ్ములకు వివిధ రంగులు పూసి మెడకు కాళ్ళకు రంగు దండలు కట్టి అలంకరిస్తారు. తర్వాత పొలం పనులకు ఉపయోగించే కాడి అనగా నాగలి కడిగి రంగులతో రంగురంగుల పూలతో అలంకరించి ఎడ్లకు నాగలికి భూమాతకు పూజ చేసి ధూప దీప నైవేద్యాలు సమర్పించి ఎడ్లకు పొంగలిని ఆహారంగా పెడతారు. ఆ తర్వాత కాడి నాగలిని భుజాన పెట్టుకొని మంగళ వాయిద్యాలతో ఊరేగింపుగా ఎద్దులను తీసుకొని పొలాలకు వెళ్ళి భూమాతకు నమస్కరించి భూమ భూమి దున్నడం ప్రారంభిస్తారు. ఏరువాక పూర్ణమి నాడు ఇలా చేయటం వల్ల ఆ సంవత్సరం అంతా కూడా పంటలు సమృద్ధిగా పండుతాయని కర్షకుల నమ్మకం. మరి కొన్ని ప్రాంతాల్లో ఈరోజు ఊరు బయట గోగునారతో చేసిన తోరం కడతారు. రైతులందరూ కూడా అక్కడికి చేరి చర్ణకోళ్ళతో ఆ తోరాన్ని కొట్టి ఎవరికి దొరికిన నారను వారు తీసుకెళ్ళి ఆ నారను నాగళ్ళకు ఎద్దుల మెడలోనే కడతారు. ఇలా చేయటం వల్ల వ్యవసాయం, పశు సంపద వృద్ధి చెందుతుందని రైతుల విశ్వాసం. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి ఏరువాక పౌర్ణమి రోజు ఈ రెండు వస్తువులను కొనుక్కోండి. అలాగే స్నానం చేసే నీటిలో ఈ విధంగా ఈ వీటిని వేసుకొని స్నానం చేయండి. ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో ఉండండి. అమ్మవారి అనుగ్రహం అందరిపైన ఉండాలని కోరుకో.